నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మే నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి గురు, శని, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల యొక్క సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము ఏ ఏ రంగాల వాళ్ళ మీద ఎలా ఉండబోతోంది అనే అంశాలలో భాగంగా ఇప్పుడు సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది, గురు ఫలితము ఎలా ఉంటుంది అంటే, గురువు సంవత్సరారంభంలో అంటే మనకి సంవత్సరం నుంచి ఉన్నప్పటికీ ఈ ప్రత్యేకంగా మే మాసంలో మొదటి అంటే ప్రథమార్థంలో విపరీతమైన వ్యయ ప్రయాసలు ఇస్తాడు, భయాందోళనలు కలిగిస్తాడు, బంధుజను బంధువులను మీ చుట్టుపక్కల వాళ్ళని దూషించేటట్టుగా అట్లా కోపతాపాలను ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. తర్వాత ధనధాన్యాలు నష్టము, ఉద్యోగ నష్టము, ఆరోగ్య నష్టము కలగజేయబోతున్నాడు. అయితే తన సంచారంలో మార్పు మార్పు చెంది పదకొండవ స్థానంలోకి ఎప్పుడైతే మారతాడో అప్పుడు సంఘంలో గౌరవము అంటే నెగిటివ్ నుంచి ఇమ్మీడియట్గా పాజిటివ్కి తన సంచారంలో మార్పు జరుగుతుంది. దానివల్ల కీర్తి ప్రతిష్టలు రావడము, గౌరవ ప్రతిష్టలు పెరగడము, ఏ కార్యం చేసినా విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్లే పరిస్థితి కనబడుతోంది. అయితే కొంతమందికి వృధాగా ఖర్చు అవ్వడము అంటే ఈ మాసంలో ప్రతి ఒక్కళ్ళకి ఏ ఉద్యోగస్తులకు కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం కనబడుతోంది. పది రూపాయలు రాబడి అయితే ఇరవై రూపాయలు ఖర్చు అయ్యే అవకాశము గోచరిస్తోంది. ఖర్చుల్ని అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయండి. దీంతో పాటు ఆ గురు ఫలితాలలో మనోవ్యాకులత, దాంతోపాటు శరీరానికి సంబంధించి ఆయాసము అంటే లంగ్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావడము, ఇవి ఎక్కువగా గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కొంతమంది ఎక్కువగా అబద్ధాలు ఆడడానికి ఉద్యుక్తులు అవుతారు, అంటే ముందుకొస్తారు. అది కొంచెము జాగ్రత్తలు తీసుకోండి. దానివల్ల సంఘంలో పరువు పోయే అవకాశం కానీ లేదా అపకీర్తి పాలయ్యే అవకాశం కానీ గోచరిస్తోంది. ఇది మీకు గురు ఫలితం వల్ల కలగబోతోంది కాబట్టి గురువును అంటే గురుగ్రహానికి సంబంధించినటువంటి ఏదైనా పరిహారాలు చేసుకుంటే కనుక మీ మనసు మీద ఆ ప్రభావం పడకుండా ఉంటుంది. దీంతోపాటు ఏంటంటే చివరి వారంలో అంటే ద్వితీయార్థంలో ఆఖరి వారంలో విశేషమైన కుటుంబ సౌఖ్యము, పేరు ప్రతిష్టలు కలగజేయబోతున్నాడు. అంటే గురు సంచారం మారేటప్పటికీ అతని ప్రభావం కూడా మార్పు చెందుతుంది. అయితే మరొకటి ఏంటంటే ఆ ఎప్పుడైతే గురు సంచారం మారిందో విశేషమైన ధనలాభము, ప్రభుత్వం వారి చేత లాభాలు రావడము, ఉద్యోగస్తులకు కీర్తి ప్రతిష్టలతో పాటు ప్యాకేజీ పెరగడము, మీరున్న ప్రదేశంలో మంచి ధనానికి సంబంధించినటువంటి ఆకస్మిక ధనప్రాప్తి కలగడము, తరువాత బంధువుల రాకపోకలతో శుభకార్యాలు చేసే అవకాశము, రాజకీయ వ్యవహారాలు అనుకూలించే అవకాశము, ఇది ఓవరాల్గా ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగినది. అయితే మనకి శని యొక్క ఫలితం కూడా ఎలా ఉండబోతోంది అంటే ఆ మీకు బంధుమిత్రులతో విరోధాన్ని, అంటే గురువుతో పాటు శని కూడా ఆ స్థానంలో సంచరించడం వల్ల ఆ పనులు ఆలస్యం అవ్వడము, ఆకస్మిక ప్రమాదాలు కలగచేయడము, దీనితో పాటు రకరకాల కష్టాలను కూడా ఈ సింహరాశిలో ఉండేవారికి ప్రథమార్థంలో జరగబోతోంది. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత రాహు యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే పశువులకి నష్టం జరగడము, పశు నష్టం జరగడము, ఆ ధాన్యము యొక్క అంటే వ్యవసాయదారులకు ధాన్య నష్టం రావడము, దీంతో పాటు ఏ కార్యక్రమాలు చేసినా నష్టము, విఘ్నము, ఆగిపోవడము ఇలాంటివి గోచరిస్తున్నాయి. అంటే రాహు కూడా సరియైన ఫలితాలు ఈ సింహరాశి వారికి ఇవ్వడం లేదు. ఆ సింహరాశిలో ఉండే వారికి కొంత అన్ని రకాలుగా ఇబ్బందులే ఈ మాసమంతా అని చెప్పక తప్ప. కేతువు మాత్రము కొంత ఊరట ఇవ్వబోతున్నాడు, సమాజంలో పలుకుబడి ఇస్తున్నాడు. అంటే మూడు గ్రహాలు మీకు వ్యతిరేకంగా ఉన్నాయి. గురు, శని, రాహు వ్యతిరేకతను కేతువు మాత్రమే మీకు కొంత సానుకూలతను కలగజేసే అవకాశం కనబడుతోంది. ఆ కేతువు ఇచ్చే ఫలితాలు ఏంటంటే ఆ విదేశాలు వెళ్లేందుకు అవకాశాలు ఇస్తున్నాడు, తర్వాత సంఘంలో గౌరవ మర్యాదలు ఇస్తున్నాడు, శుభకార్యాలు చేసుకోవడానికి ఆకస్మిక ధనప్రాప్తిని కలగజేస్తున్నాడు, భూమి, వస్తు, వాహన, గృహ యోగాలను కలగజేస్తున్నాడు. దీంతో పాటు కుటుంబంలో సఖ్యత, అన్యోన్యత ఏర్పడే అవకాశం కూడా కేతు ప్రభావం వల్ల కొంతమందికి కనబడుతోంది. అయితే రంగాల వారీగా చూసుకున్నట్టయితే వ్యవసాయదారులకు ఎలా ఉండబోతోందంటే మీ యొక్క శ్రమ ఫలించి గృహంలో శుభకార్యాలు చేసి పంటలు ఎక్కువగా పండి దానికి తగ్గ దిగుబడి కూడా వచ్చి మార్కెట్లో మీ పంటకు విశేషమైన ధర పలికి ఆ పాత రుణాలు తీర్చేసుకుని ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు మీరనుకున్న సమయానికి అందుబాటులోకి వచ్చేటట్టుగా కనబడుతోంది. అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కానీ యజమానుల యొక్క గుర్తింపు రావడము, ఆ కేతు ఫలితం ఇందాక చెప్పుకున్నాం కదా, కేతు ఏం చేస్తున్నాడు? ధనప్రాప్తిని కలగజేస్తున్నాడు, భూమి, వస్తు, వాహనాలను కలగజేస్తున్నాడు. మూడు గ్రహాలు వ్యతిరేకత, ఒక గ్రహము అనుకూలత మీ రాశిలో కనపడుతోంది. తర్వాత రాజకీయ పరంగా చూసినట్టయితే మీరు సుస్థిర స్థానంలో నిలదొక్కుంటారు, కీలకమైన పదవులను చేపడతారు. ఇటు ప్రజలలోనూ ఇటు అధిష్టానంలోనూ కూడా మీదైన ముద్ర వేసుకొని మీ యొక్క మాట చాతుర్యంతోనూ నాయకత్వ లక్షణాలతోనూ ప్రజలను ఆకట్టుకునే దిశగా మీరు ప్రయాణం సాగిస్తారు. అయితే కొంతమందికి కొత్తగా ఈ రాజకీయంలోకి రావాలి, ఎలక్షన్స్లో నిల్చోవాలి, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే మేము రావాలి అని అనుకున్న వాళ్లకు ప్రథమార్థంలో ప్రయత్నం చేయండి. కానీ ద్వితీయార్థంలో అంటే తదుపరి పదిహేను రోజుల్లో మీరు తక్షణమే ఆ ప్రయత్నం చేసినట్టయితే, అంటే ముందు ప్రయత్నం చేయండి. దానికి తగ్గ సర్వే చేసుకుని తర్వాత కనుక మీరు నామినేట్ చేయడానికి అప్లికేషన్ తీసుకోవడము లేదా నామినేషన్కి వెళ్ళడము చేసినట్టయితే కనుక విశేషమైన కీర్తితో ఎక్కువ మెజారిటీతో గెలిచే అవకాశం కనబడుతోంది. తర్వాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే మీ జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ లేదంటే విదేశాలలో వెళ్ళి చదువుకోవాలి అని అనుకున్న వాళ్లకు ఇది కరెక్ట్ టైము, మీరు తక్షణమే ఆ ప్రయత్నాలు చేసుకోండి. కొంతమందికి ఆ విదేశాల్లో ఉండి ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చేయాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఇది కరెక్ట్ టైము. వీసాలు కానీ లేదా పాస్పోర్ట్స్ కానీ దానికి సంబంధించిన ప్లాన్స్ వేసుకోవడానికి కానీ మీరు ఏ ప్రయత్నం చేసినా ఇది కరెక్ట్ సమయము, ఆ ప్రయత్నం చేసుకోండి. కానీ రీసెర్చ్, ఆర్ట్, తరువాత ఎకనామిక్స్ చదివే విద్యార్థులకు మాత్రము అంతగా అనుకూలించే అవకాశము ఈ సమయంలో కనబట్టలేదు. అది రాహు ఫలితం మీ మీద ఎక్కువగా ఉంది కాబట్టి మీరు రాహుకు సంబంధించినటువంటి జపతపాలు కానీ లేదా అంటే హోమాలు కానీ శక్తి ఉన్నవారు చేయించుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితం పొందుతారు. తరువాత ఆ నక్షత్రాల వారీగా చెప్పదగిన సూచనలు. మఖా నక్షత్రం వారు సంకటహర చతుర్థి వ్రతాన్ని తప్పనిసరిగా చేసుకోండి. ప్రతి బుధవారము గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి గరికమాల చెప్పుకో సమర్పించి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకున్నట్టయితే గురు, శని, రాహు అంటే మూడు రా గ్రహాలు మీకు వ్యతిరేక దిశలో ఉన్నాయి కాబట్టి వాటిని సానుకూలపరచడానికి గణపతి ఆలయ సందర్శనము ఈ మఖా నక్షత్రం వారు తప్పనిసరిగా చేసుకోండి ప్రతి బుధవారము. తదుపరి పుబ్బా నక్షత్రం వాళ్ళు మహాలక్ష్మి అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని అక్కడ అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకున్నట్టయితే కనుక ఈ మహా నక్షత్రంలో ఈ మఖా నక్షత్రంలో ఉన్న స్త్రీలకు సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోవడము, సౌభాగ్యంగా ఉండే అవకాశం కూడా ఇక్కడ కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. అయితే ఉత్తరా నక్షత్రం వాళ్ళు మాత్రము ప్రతి ఆదివారము సూర్యుడి ఆరాధన చేయండి. సూర్యుడికి అర్ఘ్యాన్ని ఇచ్చినట్టయితే కనుక అనారోగ్య సూచనలు పోవడం కానీ లేదా ఈ రాహు, శని, గురు సంచారం వల్ల పడే ఇబ్బందులు తొలగే అవకాశము గోచరిస్తోంది. అయితే మీరు ఆ సూర్యాష్టకం పఠించేటప్పుడు నియమనిష్టలు పాటించండి. మాంసాహారాన్ని, మద్యాన్ని తీసుకోకుండా రవిగ్రహానికి చేసినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. ఈ నియమ నిబంధనలు రవిగ్రహానికి తప్పనిసరిగా పాటించుకోండి. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.